హాయ్, హలో, నమస్తే అండి అందరికీ నమస్తే. Welcome to DORA BABU FARMS. ఈ వీడియో వచ్చి మన సైట్ తీసుకున్న స్టార్టింగ్లో తీసిన వీడియో అండి. అప్పుడు మనం సరదాగా ఇక్కడ మొక్కలు వేద్దామని చెప్పి మనం ఇక్కడ నేల అనేది కొద్దిగా చదును చేసుకుని గడ్డి అది తీసి కాస్త వంకాయ మొక్కలు అది వేద్దామని చెప్పి చేయడం జరుగుతుంది ఇక్కడ. అయితే కొంతవరకు మనం దున్నిచ్చుకుని తర్వాత దాంట్లో ఉన్న గడ్డి అది పీకేస్తున్నాం. సో గడ్డి అనేది ఉంటే మొక్కలకి అది ఇబ్బందిగా ఉంటుందని. సో ఈ వీడియో వచ్చి వీడియో సరిగ్గా లేదని కాస్త డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఎందుకంటే అది మా మదర్ తీశారు తెలియక, ఆవిడ ఏదో సరదాగా వీడియో తీశారు తీద్దామని. వీటితో పాటు మనం అప్పుడు ఆ రోజు ఫామ్లో ఏం చేసాం, మొక్కలు ఏమేమి వేసాం అని సరదాగా చూపించారు. మా ఫాదర్ కూడా మాతో పాటు చాలా కష్టపడుతూ హెల్ప్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఆయనతో మాతో పాటు ఆయన కూడా ఇలాగా దున్నిన దాంట్లో గడ్డి అది పీకడం అది చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మేము ఏం చేసామంటే ఆ మెత్తని మట్టిలో గడ్డి అంతా తీసేసి కాస్త ఎండుపేడ అది ఉంటే ఎండుపేడ కొద్దిగా పొడి చేసి దాంట్లో మిక్స్ చేయడం అది జరుగుతుంది. సో అలా చేయడం వల్ల ఏంటంటే మనం వేసే మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా హెల్తీగా పెరుగుతాయి. సో మిగతా విషయానికి వస్తే ఇవన్నీ మనం అప్పట్లో తెచ్చి నాటిన మొక్కలు ఇవి. ఇవేంటంటే నాకు కూడా మొక్కల పేర్లు ఐడియా లేవు, కానీ ఇవన్నీ నిమ్మకాయ జాతికి చెందినవే. నిమ్మకాయ జాతిలో 3-4 రకాలు ఉంటాయి కదా, నిమ్మకాయ కానివ్వండి, దబ్బకాయ కానివ్వండి, ఇలా 3-4 రకాలు ఉంటాయి కదా, అటువంటి రకాలు ఇవన్నీ. మమ్మీ సరదాగా చూపిస్తుంది. ఇవన్నీ మేము స్టార్టింగ్లో పాదులు కూడా వేసాం. పాదులు అయితే అంత సరిగ్గా రాలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది వచ్చి మన ఫామ్లో గుమ్మడికాయ పాదు ఒకటి ఉంది. చాలా భారీ సైజులో కాస్త ఉంటే ఇప్పుడు ఉన్న మన రీల్స్లో కూడా మీరు చూసే ఉంటారు. మన సబ్స్క్రైబర్కి ఒకరికి ఇచ్చాం మనం గుమ్మడికాయ, వాళ్ళు వడియాలు పెట్టుకుంటానంటే. ఇది వచ్చి దబ్బకాయ ఫ్రెండ్స్, దబ్బకాయ చెట్టు. మొక్కలు అయితే చిన్న మొక్కలే, కాకపోతే అవి ఎదిగినంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇది వచ్చి జామ, తైవాన్ జామ అంటారు కదా, జామ మొక్క, జామ రకం, తైవాన్ రకం. అయితే వీటికి ఏంటంటే మనం మొక్కలు నాటేసామంటే సరిపోదు, వాటికి మనం ఏంటంటే వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా టైం టు టైం తీసుకోవాలి. లేదంటే మనం ఎంత ఖర్చు పెట్టి నాటినా కానీ దాని ఉపయోగం ఉండదు. ఇది వచ్చి స్టార్ ఫ్రూట్. ఇది చూసారు కదా, మొక్కలకి ప్రతిదానికి కూడా ఏంటంటే మొక్కలు మొదల దగ్గర ఏం చేయాలంటే ఆ గోపురం కింద పెట్టాలి. ఆ గోపురం చుట్టూరు కూడా గొయ్యి తీయాలి. ఎందుకంటే మొదల దగ్గర ఎక్కువ వాటర్ అనేది ఉండకూడదు. ఆ గొయ్యి తీయడానికి కారణం ఏంటంటే అలా తీయడం వల్ల వాటర్ అనేది వేర్లకి చెందుతుంది. అట్ the same time ఆ గొయ్యిలోనే మనం ఏమన్నా ఎరువులు అది వేసుకుని ఈజీగా ఎరువుల దాకా చేరుతుంది. ఇలా బాక్స్ లాగా ఉన్నాయి కదా, ఇవి కూడా మనకు 3-4 రకాలు వేద్దామని చేసాం మడులు.
చూసారు కదా, ఇక్కడ ఆల్రెడీ మనం విత్తనాలు అవి వేస్తాం, అవి ఇంకా మొలకెత్తలేదు. చూసారు కదా ఎండలో ఎంత కష్టపడుతున్నామో, తప్పదు కొన్ని కొన్ని సార్లు. ఒక డ్రీమ్ రెడీ చేసుకోవాలంటే కొంతకాలం వరకు మనం కష్టపడక తప్పదు. మమ్మీ చూసారు కదా మొలకలు వచ్చాయని చూపిస్తున్నారు. అన్నీ మ్యాక్సిమం ఆ టైంకి వచ్చి మనం చాలా వరకు పాదులు వేసాం. కాకపోతే ఆ టైంకి పాదులు అనేవి సరిగ్గా రాలేదు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే పాదులు ఏం లేవు, ఎండకు కూడా ఎండిపోయాయి. వచ్చి జామ మొక్క. ఈ జామ మొక్క కూడా ఏమైందంటే మనం మేకలు తెచ్చాం చూడండి, ఆ మేకలు ఏంటంటే మనం లేని టైంలో ఒకసారి అటు పక్కకి వెళ్ళి మొత్తం నవలేసాయి. మళ్ళీ ట్రై చేసి చూసాం వస్తేమో అని, కానీ రాలేదు. ఇది వచ్చి క్యాప్సికమ్ మొక్క. క్యాప్సికమ్ ఇంకోటి ఏంటంటే మన సైడ్ అంత ఇదిగా పెరగదంట, ఎందుకంటే ల్యాండ్ బట్టి కూడా కొన్ని మొక్కలు అనేవి పెరుగుతూ ఉంటాయి అంటున్నారు. స్టార్టింగ్లో బాగానే వచ్చాయి కానీ తర్వాత గిరస మారిపోయి సరిగ్గా ఎదక్క కాయలు కూడా బాగా చిన్నగా వచ్చి ఆకు ముడత రావడం ఇవన్నీ చాలా జరిగేవి. సో మనం కూడా ఇంకా వదిలేసాం వాటిని. వచ్చి పచ్చిమిరపకాయల చెట్టు, ఇది అంతే స్టార్టింగ్లో బాగానే కాసాయి కానీ ఉండగా ఉండగా గిరస మారిపోయింది మొక్క. ఇప్పుడు చూసారు కదా, ఇది వచ్చి ఉసిరి మొక్క. ఇది అంతే మేకలు నవలేయడం వల్ల గ్రోత్ సరిగ్గా లేదు. ఇది వచ్చి కరివేపాకు, ఇది అంజీర్. మిగతావన్నీ ఏంటంటే ఇది దానిమ్మ మొక్క. ఇది వచ్చి కొబ్బరి మొక్క వేసాం కార్నర్లో. దాదాపు ఏంటంటే ఈ మొక్కలన్నీ వేయడం మనం కొద్దిగా శ్రమ పడ్డామండి. ఎందుకంటే మనం మొక్కలు మనమే తెచ్చుకుని మనమే గోతులు తవ్వి మనమే వేసుకున్నామండి. ఆ మొక్క ఏదో వేయడం అంటే కొద్దిగా సరదా అనిపిస్తుంది కానీ అవి వేసేటప్పుడు తెలుస్తుంది దాంట్లో ఉన్న కష్టం. ఎందుకంటే మొక్కలు ఎంత పెద్ద మొక్క అయితే అంత బరువుగా ఉంటాయి కాబట్టి దాంతోపాటు అంత శ్రమ కూడా ఉంటుంది. ఇది వచ్చి పనస మొక్క, చిన్నదే. దాంతోపాటు ఇంక ఇది వచ్చి అంత బయటే, ఇదంతా ఇప్పుడు చూసేదంతా మనం బయటే. ఈ తర్వాత ఇదంతా వచ్చి ఇది కూడా బయటే, కాకపోతే గోడ పక్కన రెండో పక్క ఇటుపక్క అన్నీ మనకి కొబ్బరి మొక్కలే కనిపిస్తూ ఉంటాయి. పెద్దగా మొక్కలే ఉండవు, కాకపోతే ఇప్పుడైతే ఎక్కువ మొక్కలు వేసాం. ప్రతి